ఈ చెట్టు కాసిన కాయ దీంట్లో నుంచి బీరకాయలు లెక్క.
ఇంకా పెద్ద పెద్దగా, ఇంకా దొడ్డు దొడ్డు. అగో ఈడ చెట్టుకి ఇరుగున్నాయి.
పెద్దగా అవుతుందా ఇది చెట్టు? గాలికి గాలి మంచిగా మనకి మళ్ళీ దూది వస్తుంది.
గాలికి రాలినాయి.
దూదికి దూది, దిండ్లు కుట్టుకోవచ్చు. అమ్మలు ఇట్లా ఇంట్లో కూర్చొని ఆ దూదిని తీసి ఆ కాయతోటి ఇంట్లల్లా.
అది కొట్టు, కొట్టు. నేను రేపు తెస్తా నాలుగైదు కాయలు.
కొట్టుమంటావా ఇది?
కొట్టు.
కొట్టు.
అంత వెళ్తే చూస్తుందాన్ని.
అట్లా దాని వద్దు, ఆడ ఏమన్నా ఉండగల.
అయ్యమ్మ. ఇట్లా కొట్టి తెస్తాను.
ఓయమ్మో.
గట్ల గట్టున్నదాన్ని.
ఆహా, దీంట్లో దూది వస్తుంది. ఆ దూది అంతా మీరు ఇట్లా తీసి మెత్తలా పెడుతున్నారు. పెద్ద చెట్టా చాలా?
పెద్దదే. అగో చెట్టు అదే, అదే.
ఆహా.
దానికి ఉన్నాయి కాయలు.
ఇంటి ముందు పెద్ద పెద్ద చెట్లుగా ఉంటాయా? అదేనా?
అగో, అగో, గిటు ఉన్నది, అగో. గిటు కనబడుతుంది చూడు.
ఇదే కదా ఎదురుంగా?
అగో, గటు.
ఇక్కడ.
గది, గది.
ఓకే, ఓకే, ఈ చెట్టు.
అగో అది. దానికి ఉన్నాయి.